వచ్చిన మీడియా మిత్రులందరికీ అభినందనలు. ముఖ్యంగా 20th Diwali festival ఉంది. సో దాని గురించి మనం తీసుకుంటున్న ప్రికాషన్స్ గురించి అండ్ అలానే ప్రజల నుండి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్న కోఆపరేషన్ గురించి మాట్లాడడానికని మీ మీడియా మిత్రులందరినీ ఇక్కడ పిలవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మ్యానుఫ్యాక్చరింగ్ ఆఫ్ ఫైర్ వర్క్స్ గురించి మనం చాలా స్ట్రిక్ట్గా వెళ్తున్నాము in the district. Revenue authorities, police, fire department అందరూ కలిసి తనిఖీలు చేస్తున్నారు at all these manufacturing locations, storage sites and sale points. So దీనిలో భాగంగా 3 మ్యానుఫ్యాక్చరింగ్ లొకేషన్స్ మీద మరియు 4 స్టోరేజ్ అండ్ సేల్ పాయింట్స్ మీద ఎఫ్ఐఆర్స్ ఇల్లీగల్గా నడుపుతున్నట్టుగా తెలిసింది మనకి. సో ఆఫ్టర్ ఇన్స్పెక్షన్స్ వాళ్ళ మీద ఎఫ్ఐఆర్స్ కూడా మనం చేయడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు 48 అవర్స్ ముందు when sale start అయినప్పుడు వాళ్ళు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, అక్కడ ఫైర్ సేఫ్టీ రెగ్యులేషన్స్ ఏంటి, దాని ప్రకారంగా అంత ఫైర్ సేఫ్టీ ఎక్విప్మెంట్ ఉందా అని చూడటము, డిస్టెన్స్ బిట్వీన్ the shops ఇవన్నీ చూడటము కూడా మన ఆఫీసర్స్ అందరూ ఇన్స్పెక్షన్స్ చేస్తున్నారు. దాని తర్వాతనే లైసెన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ స్టెప్స్ అన్నీ చాలా స్ట్రిక్ట్గా ఫాలో చేయడం జరుగుతుంది ఇన్ the district. So ఎక్కడంటే అక్కడ స్మాల్ ఫైర్ క్రాకర్స్ యూనిట్స్ పెట్టుకోవడానికి లేదు, సేల్ యూనిట్స్ పెట్టడానికి లేదు. గవర్నమెంట్ నుండి వచ్చిన స్టోరేజ్ అండ్ సేల్ పాయింట్స్లోనే సేల్ చేయడానికి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి అందరూ కోఆపరేట్ చేస్తున్నారని ఆశిస్తున్నాము. జస్ట్ టు టెల్ ఎవ్రీవన్, మనకి లాస్ట్ ఇయర్ మొత్తం కలిసి డిస్ట్రిక్ట్లో 3 డెత్స్, 4 డెత్స్ అయినాయి ఇన్ ఫైర్ ఇన్సిడెంట్స్. అలానే ఈ ఇయర్ ఆల్రెడీ మనకి 2 డెత్స్ అయినాయి అండ్ 9 ఇంజరీస్ అయినాయి ఇన్ గణేష్ నిమజ్జన్ అప్పుడు జరిగిన ఫైర్ ఇన్సిడెంట్స్లో, ఫైర్ రిలేటెడ్ ఇన్సిడెంట్స్లో. సో అందుకని ప్రజలందరికీ కూడా మేము విన్నవించుకుంటున్నాము, ఇటువంటి ఫైర్ సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ జాగ్రత్తగా అన్నీ పాటించాలని అండ్ ఎక్కడ రెక్లెస్గా ఉండకుండా, ఎస్పెషలీ అరౌండ్ ఫైర్, ఈ పిల్లల దగ్గర, పిల్లలు కానీ వృద్ధులు కానీ ఉన్న చోట కాకుండా కొంచెం దూరంగా ఉండే ప్రదేశాల్లో చేసుకోవాలని, ప్రజలు ఇంటి దగ్గర ఫైర్ క్రాకర్స్ కాల్చుకునేటప్పుడు కొంచెం ఓపెన్గా ఉండే స్థలాల్లో కాల్చుకోవాలి. అక్కడ వాటర్ బకెట్ అండ్ శాండ్ ఇవి పెట్టుకోవాలి. And they have to ensure ఈ రాకెట్స్ అవి పేల్చినప్పుడు అవి టువర్డ్స్ the crowd వెళ్ళకుండా చూసుకోవాలి. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ ప్రికాషన్స్ తీసుకోవటము, లేకపోతే అనవసరంగా ఇన్సిడెంట్స్ అవుతున్నాయి, యాక్సిడెంట్స్ అవుతాయి. Then even 30% burns అయినా కానీ దానికి ఆ వూండ్ నుండి బయటకు రావడానికి చాలా టైం పడుతుంది. అండ్ మీకు అందరికీ తెలుసు, ఆ రోజు full night police is completely on duty. So ప్రజలందరూ కూడా కోఆపరేట్ చేయాలి అండ్ వాళ్ళకి వాళ్ళు సేఫ్గా ఉండాలని మేము ఆశిస్తున్నాము with respect to fireworks. And ఈసారి clean air concept with regard to మన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం. సో వీలైనంత వరకు it's compulsory that green టపాకాయలు మనం వాడుకోవాలి, అది ఇంపార్టెంట్గా ఉంది. Then yeah, ఈ గడ్డి వాములు, పూరిళ్ళు, నూనె గోదాములు వంటి మండే స్వభావం ఉన్న ప్రదేశాల్లో కాల్చకూడదు. అట్లాంటివి మీరు చూసినా కానీ ప్రజలు కంపల్సరీగా ఇమ్మీడియట్గా పోలీసులకి ఇన్ఫార్మ్ చేయండి. మాకు డయల్ 100 ద్వారా, 112 ద్వారా ఇమ్మీడియట్గా ఈ ఎటువంటి fire crackers illegal storage and manufacturing జరుగుతుంటే వెంటనే ఇన్ఫార్మ్ చేయండి. సేల్ పాయింట్స్ కూడా ఉండడానికి లేదు, ఊళ్ళలో కూడా ఇల్లీగల్ సేల్ పాయింట్స్ ఉండడానికి లేదు. ఎక్కడ ఏమున్నా కానీ ఇంపార్టెంట్గా ఇన్ఫార్మ్ చేయమని అందరినీ కోరుతున్నాము. సో ప్రజలందరూ సేఫ్ దివాళీ చేసుకుంటారని ఆశిస్తున్నాము. Thank you.
Madam, మీ దగ్గర కొన్ని లైసెన్సులు పెండింగ్ ఉన్నాయి. ఆ లైసెన్సులు, తాత్కాలిక లైసెన్సులు మీ దగ్గర పెండింగ్ ఉన్నాయి.
యా, అన్ని మేము విత్ రెవెన్యూ అథారిటీస్ అన్ని కంప్లీట్ చేస్తున్నాము, ఇచ్చేస్తున్నాము ఎన్ఓసీస్.
మేడం, ప్రస్తుతం గుడ్లూరు మర్డరు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపుతుంది మేడం. ఆ కారుతో గుద్దించిన అంశం ఏంటంటే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దాని మీద మీ రియాక్షన్? అంటే రెండు క్యాస్ట్ల మధ్య అయిపోయింది.
ఈ కేసు ఒకటి గుడ్లూరులో పిఎస్లో రిజిస్టర్ అవ్వటం జరిగిందండి. క్రైమ్ నెంబర్ 107/25. ఇది 2 అక్టోబర్న జరిగింది. ఇందులో కంప్లైనెంట్ పవన్ అని ఉన్నారు, అక్యూజ్డ్ హరిచంద్ర ప్రసాద్. ఓకే, పవన్ అండ్ భార్గవ నాయుడు వీళ్ళు అండ్ లక్ష్మీ నాయుడు వీళ్ళు ముగ్గురు బైక్లో వెళ్తుండగా ఈ హరిచంద్ర ప్రసాద్ అనే అతను అతని వెహికల్తో వీళ్ళని గుద్దటం జరిగింది. ఇందులో లక్ష్మీనాయుడు అనే అతను చనిపోయారు అండ్ పవన్కి భార్గవ నాయుడుకి ఇంజరీస్ జరిగినాయి. వీళ్ళు నలుగురు కూడా ముందు నుండి ఫ్రెండ్స్ అండ్ వాళ్ళ మధ్య ఫైనాన్షియల్ లావాదేవీలు కూడా ఉన్నాయి అండ్ పర్సనల్ గ్రడ్జెస్ మూలంగా జరిగిన ఇన్సిడెంట్ ఇది. సో ఈ మర్డర్ని మనం చాలా హీనస్ క్రైమ్గా తీసుకోవటం జరిగింది. ఇమీడియట్గా అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. మనం ఆయన్ని రిమాండ్ కూడా చేశాము. Accused and his father, father పేరు మాధవరావు, మెయిన్ అక్యూజ్ పేరు A1 Harishchandra Prasad. వీళ్ళిద్దరిని కూడా మనం రిమాండ్కి పంపించడం జరిగింది. Both of them are presently వాళ్ళిద్దరు జైల్లో ఉన్నారు. వీళ్ళు ఇద్దరిని కూడా వీళ్ళ ఫైనాన్షియల్ అసెట్స్ కానీ ఆ లిస్ట్ అన్ని కూడా కంపైల్ చేసేసి మనం కోర్టుకి ఇవ్వటం జరుగుతుంది. సో that victim compensation కూడా స్ట్రాంగ్గా ఇవ్వటం జరుగుతుంది. ఇది importantly personal grudges and enmity మూలంగా జరిగిన హత్య. దీన్ని కొంతమంది మతం, కులం, వర్గం, ప్రాంతీయ భావాన్ని రెచ్చగొట్టేట్టుగా చూపించడం జరుగుతుంది. ఇటువంటి పోస్టులు కానీ, వీడియోలు కానీ, వ్యాఖ్యలుగా కూడా చేయటము చాలా చట్టపరంగా నేరము. వీటి మీద చట్టపరమైన యాక్షన్ కూడా మేము తీసుకోవటం జరుగుతుంది. Specifically BNS 353 clause 2 sub clause 3 section కింద ఎటువంటి జాతి, మతం, భాష, ప్రాంతం, కులం, వర్గం, వ్యక్తులు లేదా వ్యవస్థల మధ్య విభేదాలు సృష్టించేలా ఎటువంటి పోస్టులు పెట్టినా, వీడియోలు పంపించిన, వ్యాఖ్యలు చేసినా మనం కేసెస్ రిజిస్టర్ చేస్తున్నాము. సో ఈ పర్సనల్ గ్రజెస్ ఉన్న దానిలో ఎస్పెషల్లీ లీగల్గా మనం ప్రాపర్గా యాక్షన్ తీసుకున్నాక ఇటువంటిది ఎన్మిటీ క్రియేట్ చేయటం ఇస్ మన అందరికీ కూడా సమాజానికి మంచిది కాదు. సో ఇట్లాంటిది మేము లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాము with respect to the case. ఎవరు కూడా లాని యాక్షన్ వాళ్ళ చేతిలో తీసుకొని ఇన్వెస్టిగేషన్ ప్రాపర్ లైన్స్లో వెళ్ళేటప్పుడు దాన్ని తప్పుడుగా చూపించడం is not right. వాళ్ళు అందులో నుండి రిఫ్రెయిన్ అవ్వటం వాళ్ళకే మంచిది. ఇంపార్టెంట్లీ ఇంకోటి ఫేక్ ఇన్ఫర్మేషన్ అండ్ మిస్ఇన్ఫర్మేషన్, తప్పుడు సమాచారం లేదా దుష్ప్రచారం, ఇవి చేసే వ్యక్తులు, ఆ అకౌంట్స్, వాటి హ్యాండిల్స్, వీటిపైన చట్టపరమైన చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈ మధ్య ఏఐని యూజ్ చేసి ఫేక్ వీడియోస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. ఆర్ ఫేక్ పీపుల్ని కూడా క్రియేట్ చేస్తున్నారు, చేసి వాళ్ళతో మాట్లాడిస్తున్నారు. ఇటువంటి వీడియోస్ ఏవైనా తీస్తే మాత్రం వాళ్ళ మీద కేసు రిజిస్టర్ అవుతుంది డెఫినెట్గా. ఇందులో కూడా కొన్ని వీడియోస్ వచ్చినాయి, మేము చూసాము. దాని మీద కంపల్సరీ మేము కేసు రిజిస్టర్ చేస్తున్నాము. సో ఇది మీ అందరికీ తెలవాలి. మనం మీడియా చాలా ప్రోగ్రెసివ్గా వెళ్ళి ప్రజలందరినీ ప్రాపర్గా సొసైటీని, సివిలైజేషన్కి రైట్ డైరెక్షన్లో తీసుకెళ్ళడానికి యూజ్ చేసుకోవాలి. కానీ ఏఐని వాటిని to create enmity and hatred among society, it is not right. So please refrain from doing so. Thank you.
Madam, night time ఈ గంజాయి బ్యాచ్లు కొంచెం ఎక్కువగా జరుగుతున్నాయి మేడం. ఈ స్పెషల్ టీమ్స్ కొన్ని ఏమైనా ఏర్పాటు చేస్తే బాగుంటుందని. అంటే గతంలో ఎస్పీలో నైట్ టైము చాయ్ విత్ బీట్ అని రకరకాల కొత్తగా వచ్చారు కాబట్టి మీరు కూడా ఏదైనా కొత్తగా ప్లాన్ చేస్తున్నారు?
ఓకే, So with regard to rowdy sheeters and night incidents ఏవైతే మనకి జరుగుతున్నాయో, మనం రీసెంట్గా కూడా చూసాము, కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి. మనం నైట్ పెట్రోలింగ్ అండ్ బీట్స్ చాలా ఎక్కువగా చేయటం జరుగుతుంది. ఆల్ ఆఫీసర్స్ విజిబుల్ పోలీసింగ్లో ఉంటున్నారు. మన టౌన్లో నంబర్ ఆఫ్ బీట్స్ ఇంక్రీజ్ చేయటం అయింది. స్పెషల్ పార్టీస్ని కూడా ఆల్ స్టేషన్కి ఇవ్వటం జరిగింది. సో that మనం ఎఫెక్టివ్గా నైట్ పెట్రోలింగ్ నిర్వహిస్తాము. ఎక్స్ట్రా వెహికల్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో that open drinking చేసే వాళ్ళని అప్పటికప్పుడు తీసుకొచ్చి వాళ్ళ మీద కేసెస్ రిజిస్టర్ చేస్తాం. మనం ఇంపార్టెంట్లీ ఓపెన్ డ్రింకింగ్ ఒకటి, ఈ night beyond 10 PM, 11 PM ఎవరైతే తిరుగుతున్నారో without any kind of identity cards వాళ్ళ మీద దృష్టి సారిస్తున్నాము. So without any ID card night ఊరికనే తిరిగే వాళ్ళని మనం డెఫినెట్గా వాళ్ళ మీద మన ఫింగర్ ప్రింట్ స్కానర్స్తో చూస్తాము. If you don't get information వాళ్ళ గురించి, వాళ్ళని తీసుకెళ్ళి మేము ఇన్ఫ్యాక్ట్ వాళ్ళకి ఆధార్ కార్డ్స్ క్రియేట్ చేసేది కూడా ప్రోగ్రామ్ స్టార్ట్ చేయబోతున్నాము ఈ వేగ వ్యాన్స్కిను రిఫ్రాఫర్స్కి. సో నైట్ ఎవరంటే వాళ్ళు ఊరికనే రోడ్ల మీద తిరగడానికి లేదు. వాళ్ళకి పని ఉండాలి. పని అండ్ when ever beat వాళ్ళు క్వశ్చన్ చేసినప్పుడు వాళ్ళు అది ఆన్సర్ చేయగలిగి ఉండాలి. సో ఇది ఓపెన్ డ్రింకింగ్ ఒకటి మేము చాలా గట్టిగా చూసుకుంటున్నాము. మళ్ళా తీసుకొచ్చి ఎవరిని అంటే వాళ్ళని లోపలేస్తున్నారని పోలీసుల మీద చెప్పడానికి లేదు. క్లియర్గా ఎవరైతే ఓపెన్ డ్రింకింగ్ చేస్తున్నారో, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేస్తున్నారో వాళ్ళ మీద స్ట్రిక్ట్గా వ్యవహరించడం జరుగుతుంది.
మేడం, నైట్ టైం మీరు కూడా అప్పుడప్పుడు సడన్ విజిట్ చేస్తుంటే బాగుంటుంది.
నేను వెళ్ళాను కదండి, చూసారు కదా, చేస్తున్నానండి, చేస్తాను.
అది కంటిన్యూ చేస్తే బాగుంటుంది మేడం.
ఓకే.
మేడం, చిన్న విషయం మేడం. మాకు క్రైమ్ వార్తలకు సంబంధించి, లా అండ్ ఆర్డర్ వార్తలకు సంబంధించి సింబాలిక్గా బ్యాక్గ్రౌండ్ ఎస్పీ ఆఫీస్ పెట్టుకుంటుంటాం మేడం. మనకేంటంటే బయట మనం రోడ్లు అవతల నుంచి లైవ్లు ఇస్తుంటే మనోళ్ళు వచ్చి మా ఎలక్ట్రానిక్ మీడియాకి ప్రధానంగా ఈ ప్రాబ్లం ఉంది మేడం. అది మీ దృష్టికి తీసుకొస్తున్నాం.
బయట అసలు ఎవరిని కూడా తీని ఇట్లా రోడ్డు పైన కూడా.
రోడ్డు బిల్డింగ్కి మనం రోడ్డు అవతల లైవ్లు ఇస్తాం మేడం. ఏదైనా క్రైమ్ వార్తలు కానీ లా అండ్ ఆర్డర్ వార్తలు ఏదైనా
ఒకసారి ఒక నోటీస్లో మన ఆఫీస్ వాళ్ళ నోటీస్లో పెట్టి తీసేసుకోండి.
మేడం,
ఓకే,
అంటే
కొంతమంది పీజీఆర్ఎస్కి అవుటర్ సైడ్ ముందుగానే ఫిక్స్ అప్ వస్తున్నారు మేడం. ఆ పిటిషన్ తీసుకొచ్చి దాన్ని మిస్యూజ్ చేసే ఉద్దేశంతో అట్లా చెప్పాను మేడం.
అట్లాంటిది మాత్రం చేయడానికి రిఫ్రెయిన్ చేయండి.
అట్లాంటివి కాదు మేడం.
అట్లా కాకుండా మీరు తీసుకోవచ్చు.
ఏదైనా సింబాలిక్గా బ్యాక్గ్రౌండ్ మనం ఈ బిల్డింగ్ పెట్టుకుంటుంటాం మేడం.
బట్ ఒకసారి యా
అది ఎక్కడైనా జరుగుతుంది.
మా వాళ్ళకు ఒకసారి చెప్పేసి చేసుకోండి.
చెప్తే వాళ్ళు మీరు ఎస్పీ గారిని అడగండి అని చెప్పి ఇటీవల 2-3 సార్లు మా లైవ్ మధ్యలో వచ్చే లైవ్ డిస్టర్బ్
మళ్ళీ మళ్ళీ కాదు మళ్ళీ మళ్ళీ నా నోటీస్లో పెట్టండి. మళ్ళీ మేము మిస్యూజ్
మా
అదే.
అవుతుందంటే
SB2 inspector గారు తెలుసు కదా, he will be incharge. మీకు ఏమైనా కావస్తే ఇక్కడ తీసుకోండి. మీరు పీజీఆర్ఎస్లో కూడా అందరూ వస్తున్నారు, తీసుకుని వెళ్తున్నారు కదా, అంతవరకు ఓకే. కానీ మళ్ళీ పిటిషనర్స్ని మీరే తీసుకురావటం అట్లాంటివి మాత్రం
పీజీఆర్ఎస్ కాదు మేడం, మామూలుగా ఏమన్నా వార్తలు ఏమన్నా ఉన్నప్పుడు ఏంటంటే బయట రోడ్డు పైన మేడం, లోపల కూడా కాదు. లోపల లైట్ తీసుకునేటప్పుడు కూడా కొంచెం ప్రాబ్లంగా ఉంది మేడం.
road is public property, you can take.
అలాగే.
ఎన్హెచ్ఏఐతో కూడా కలిసి పనిచేయాలి దీని మీద. సో ఒక ప్రాపర్ ఫ్రేమ్వర్క్లోకి వచ్చాక నేను దాని మీద చెప్తాను. బట్ ఇంపార్టెంట్గా నేను ఇందులో చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు that golden hour is very important. ఇమీడియట్గా విక్టిమ్స్కి మనం హాస్పిటల్కి చేర్చాల్సిన గోల్డెన్ అవర్ అది చాలా ఇంపార్టెంట్. దానికి గుడ్ సమారిటన్ అవార్డ్స్ కూడా గవర్నమెంట్ ప్రకటిస్తుంది. సో ఎవరైనా కానీ చుట్టూ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా అంబులెన్సెస్కి, పోలీస్కి ఇన్ఫార్మ్ చేసేసి ఆ గోల్డెన్ అవర్ని యూజ్ చేసి మనకి హైవేస్ మీద కొన్ని ఇంపార్టెంట్ పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి సూపర్ స్పెషాలిటీవి, because ఇటువంటి కేసెస్లో వాళ్ళకి ఇమీడియట్గా సర్జరీ చేయాల్సిన అవసరం పడుతుంది. అది ఇన్ఫర్మేషన్ ఇస్తే మనం we are making sure along with authorities and hospitals వాళ్ళతో టైఅప్స్ చేసుకొని వాళ్ళకి ఇమీడియట్గా సర్జరీస్ జరిగేట్టు చూసుకుంటున్నాం. Thanks అండి.
madam, ఇటీవల సిమ్స్ హాస్పిటల్ ఎదురుగానే ఒక యాక్సిడెంట్ జరిగింది మేడం. టౌన్ బస్ వచ్చేసి కారు మీద తగిలింది మేడం. కారు పోయి ఒక బైక్ని కొట్టింది. వెంటనే బైక్ మీద వెళ్ళే వాళ్ళు పడిపోయారు మేడం. వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ అయితే డబ్బులు కట్టేదాకా ట్రీట్మెంట్ చేయలేదు మేడం. అంటే ఎమిటే వాళ్ళు అయితే అంత టైం బాగుంటే బతికారు, కానీ డబ్బులు కట్టేదాకా కూడా ట్రీట్మెంట్ చేయలేదు. మీరేమో గోల్డ్ అవర్ కావాలని చెప్తున్నారు.
మేము అందుకనే కొంచెం మందితో టైఅప్ చేస్తున్నామండి.
అది కొంచెం మీరు దాన్ని చేస్తే బాగుంటుంది మేడం.
మేము టైఅప్ చేస్తున్నాము ఈ యాక్సిడెంట్.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన 4.5 అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.